Welcome to E T Digital Media Group. తెలంగాణలోని ఎల్లారెడ్డి ఎక్స్ఎమ్మెల్యే అయినటువంటి బీఆర్ఎస్ నాయకులు సురేందర్ గారితో వాళ్ళ ప్రత్యేక ముఖాముఖి. నమస్కారం సురేందర్ గారు.
నమస్కారం అండి.
సార్, ఎట్లా ఉన్నారు?
బాగున్నామండి.
బాగున్నారు. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రెండు ఇరవై రెండు నెలల్లో ఏ విధంగా ఫెయిల్ అయింది, ఏ అంశాల్లో రేవంత్ రెడ్డి సర్కారు ఫెయిల్ అయింది అంటారు? రైట్.
Congress ప్రజాపాలన పేరుతోటి ఇరవై మూడు నెలల కింద అధికారంలోకి రావడం జరిగింది. ఎన్నో హామీలు, దాదాపు నాలుగు వందల ఇరవై హామీలతోటి బూటకపు హామీలు ఇచ్చి అధికారంలోకి రావడం జరిగింది రేవంత్ రెడ్డి సర్కార్. వచ్చిన తర్వాత వాళ్ళు ఏ ఒక్క హామీని, ఆరు గ్యారంటీలు మేము చట్టబద్ధత తెస్తామన్నారు. మొట్టమొదటిగా ఆ చట్టబద్ధత తేవడంలోనే విఫలమైనరు. ఆరు గ్యారంటీల్లో ఏ ఒక్కటి కూడా వాళ్ళు అమలు చేయకపోవడం, ఇవాళ ప్రజల్లో వాళ్ళు ఏదో చేస్తారు, కేసీఆర్ కంటే ఇంకా బాగా చేస్తారని చెప్పి ఒక నమ్మకంతో వాళ్ళు ఓట్లు వేయడం జరిగింది. మార్పు మార్పు అని చెప్పి ఇవాళ ప్రజలు చాలా నిరసక్తతలు ఉన్నారు. కేసీఆర్ పాలన కావాలని చెప్పి అడుగుతా ఉన్నారు.
గ్రామాల్లో పరిస్థితి ఎట్లా ఉంది? మౌలిక సదుపాయాలు కావచ్చు, రైతులు ప్రధానంగా గ్రామం అంటేనే రైతులు, రైతులకు రుణమాఫీ చేసామంటున్నారు. గ్రామాల్లో సిచ్యువేషన్ ఎట్లా ఉంది?
గ్రామాలలో నిజంగా కూడా రైతులను టచ్ చేస్తే వాళ్ళు చాలా బాధలలో ఉన్నారు. నా నియోజకవర్గంలోనే రైతులు, మాది తొంభై శాతం రైతు నియోజకవర్గం, అన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మొన్న అకాల వర్షాలతోటి చాలా నష్టం జరిగింది. అక్కడికి ముఖ్యమంత్రి వచ్చిండు కానీ విహారయాత్రకు వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోయిండు, ఒక్క రూపాయి ప్రకటించలే. రహదారులు దెబ్బతిన్నాయి. అభివృద్ధికి అంటారా, అభివృద్ధి అనేది ఏడ కూడా ఈ ఇరవై మూడు నెలల్లో తెలంగాణలో ఎక్కడన్నా అభివృద్ధి చేసిండే ఏదన్నా ఒక దానికి శంకుస్థాపన చేసిన దాఖలాలు కూడా లేవు. మళ్ళీ శానిటరీ గ్రామాలలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు హరితహారం పేరు కావచ్చు, చాలా మంచి మంచి కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. కానీ ఇరవై మూడు నెలల్లో సర్పంచులు లేరు, ఎంపీటీసీలు లేరు. మరి గ్రామాలలో మురుగు కాలువలు తీసేయడానికి కూడా ఎవరు ముందుకు రావడం లేదు, చేయడం లేదు,
అంటే పరిపాలన లేదంటారు.
పరిపాలన లేదు. అన్ని రంగాలు విఫలమైన వాళ్ళు. వాళ్ళు ఎంతసేపు రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోవడము, ఆయన సీటును కాపాడుకోవడం తప్పితే ఇలా ప్రజల గురించి ఆలోచన చేసే పరిస్థితులు ముఖ్యమంత్రి గారు లేరు.
అంటే ప్రధానంగా గ్రామాల్లో యువత Congress ప్రభుత్వానికి మద్దతు తెలిపి అధికారంలో రావడానికి సహకారం చేశారంటారు. మరి యువత పరిస్థితి ఏంటి? ఉద్యోగాలు కావచ్చు, ఏమైనా ఉన్నాయా?
నిజంగా వాస్తవంగా మీరు అనే దాంట్లో యువత ఏదో ఆశతోటి రేవంత్ రెడ్డి నమ్మి, Congress పార్టీని నమ్మి నిరుద్యోగులు బాగా Congress వైపు నడిచారు, ఏదో ఆశతోటి మా జీవితంలో ఏదో మార్పు వస్తుంది. కానీ వాళ్ళకి వాళ్ళ తేట తెల్లమైంది, ఈ రేవంత్ రెడ్డితోటి ఏది కాదు, మళ్ళా కేసీఆర్ గారు రావాలని చెప్పి ప్రతి యువత కూడా కోరుకుంటా ఉన్నారు.
అంటే నియామకాలు ఏమి జరగట్లేదా? గ్రూప్ వన్ ఇవన్నీ చాలా అంశాల్లో సంఖ్యలు చెప్తున్నారు, అన్నీ చెప్తా ఉన్నారు.
ప్రభుత్వ ఉద్యోగాల నియామకాలు అనేటివి ఒక పేపర్ ఇవ్వడంతో రాదు, దానికి కావాల్సిన ప్రాసెస్ ఉంది, ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంటర్వ్యూస్ ఉన్నాయి, అవన్నీ కండక్ట్ చేసింది గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు జరిగినటువంటి వ్యవస్థ అది. కోర్టులలో కేసులు రావడంతో అప్పుడు ఆపడం జరిగింది. అవి ఇప్పుడు వచ్చి పేపర్లు ఇచ్చి నేను ఉద్యోగాలు ఇచ్చినా ఉద్యోగాలు ఇచ్చి ప్రజలు వాళ్ళకి చదువుకున్న వాళ్ళకి తెలియదా? వాళ్ళకి తెలుస్తూ ఉంది కదా. ఈయన ఇప్పటివరకు వచ్చింది ఒక ఐదు వేలు ఆరు వేలు ఉద్యోగాలు ఇరవై ఇరవై మూడు నెలల్లో.
అరవై వేలు కూడా ఇవ్వలేదా?
అరవై వేలు ప్యూర్గా కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎగ్జామ్స్, ఇంటర్వ్యూస్ అన్నీ జరిగినాయి. ఖాళీ నియామక పత్రాలు ఇచ్చేటప్పుడు కోర్టు కేసు ఉంటుంది, పెండింగ్ పెట్టడం జరిగింది.
మీ నియోజకవర్గానికి గతంలో సాగునీటి అవసరాలు ఎట్లా తీరేవి, ఇప్పుడు ఆ అవసరాలను ఎంతవరకు ఆ ప్రాజెక్టులు కానీ వాటిని వినియోగించుకుంటున్నారు ఈ గవర్నమెంట్?
ఈ ప్రభుత్వం చెప్తున్నదా ఏ వ్యవసాయదారునికైతే చాలా బాధల్లో ఉన్నాడు. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు వర్షాకాలం వస్తుందంటే జూన్ నెలలనే మాకు రైతు బంధు వచ్చేది రైతులకు, డిసెంబర్లో రబీ సీజన్కి రైతు బంధు వచ్చేది. ఇప్పుడు ఇరవై మూడు నెలల్లో ఆయన ఇప్పటివరకు రైతు బంధు ఇచ్చింది ఎలక్షన్లు వచ్చినప్పుడే ఇప్పటివరకు రెండే రెండు సార్లు వేసిండు. అదొకటి. ఎరువుల గురించి మొన్న గతంలో ఇరవై ఏళ్ళ కింద ఏ విధంగా ఉండినా మళ్ళా యథావిధిగా కొనసాగ చెప్పుల పెట్టుడు, రైతులు మళ్ళా ఉదయం లేచి నాలుగు గంటలకు పోయి లైన్లో నిలవడం, సొసైటీల దగ్గర నిలవడం, ఎరువులకు ఎంత బాధనో అంత బాధలు అనుభవిస్తున్నారు.
యూరియా ఇప్పుడు కూడా స్టార్ట్ అవుట్ అయినట్టుంది.
ఇప్పుడు అయిపోయింది, పంటలు కోతకు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు ఏం అవసరం లేదు. ఇంకో నెల రెండు నెలల తర్వాత మళ్ళీ అవసరం ఉంటుంది ఎరువులు.
బీసీ రిజర్వేషన్ మీద మీరేమంటారు?
మేము మొదటి నుంచి ఒకటే స్టాండ్ మీద బీఆర్ఎస్ పార్టీ. ఇది అబద్ధపు హామీ. మధ్యలో ఒకసారి ఏం చేసిండు, నేనేదో జీవో ఇచ్చేసిన అని చెప్పి పాలాభిషేకాలు చేసిండు. మేము ఆ రోజు చెప్పినాం ఇది నిలబడేది కాదు, ఆయనకు చిత్తశుద్ధి లేదు, నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వాలని చెప్పి ఆయనకి చిత్తశుద్ధే లేదు. ఆయన అవసరాల రీత్యా ఆయన అధికారం రావడానికి నలభై రెండు శాతం అని చెప్పి మాట్లాడు, అది మా దగ్గరనే కామారెడ్డి డిక్లరేషన్ పెట్టడం జరిగింది. మేము మొదటి రోజే పెట్టినాం బీసీ డిక్లరేషన్లో బీసీ లేను, తెలంగాణ బీసీ నాయకులు లేకుండా బీసీ డిక్లేరేషన్ చేసిన గొప్ప ఆయన నాయకుడైన రేవంత్ రెడ్డి. మేము ఆ రోజు చెప్పినాం. అంటే తెలంగాణలో బీసీ లీడర్లే లేరా? హనుమంతరావు లేడా? పొన్నం ప్రభాకర్ లేడా? మహేష్ కుమార్ ఎవరు లేకుండా లేకుండానే బీసీ డిక్లరేషన్ అంటే దానికి నిలబడదని చెప్పి రేవంత్ రెడ్డి కూడా తెలుసు.
వీళ్ళందరూ లేకుండానే
అదొక డ్రామా మట్టుకే. అది
బీసీలకి బీఆర్ఎస్ ఏం చేసింది?
బ్రహ్మాండంగా బీసీలకు కాదు అన్ని వర్గాలకు చేసింది. బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ అన్ని వర్గాల వరకు ఎవరైతే నిరుపేద వర్గాలు ఉన్నారో ప్రతి ఒక్క వర్గానికి వేయడం జరిగింది. బీసీలలో ఇవాళ గొల్ల కుర్మలకు గొర్రెలు ఇచ్చి వాళ్ళని ఆదుకోవడం జరిగింది. గంగపుత్రులకు చేపలు ఇచ్చి, ముదిరాజులకు చేపలు ఇచ్చి అది ఆదుకోవడం జరిగింది. చెరువులను మంచిగా వేయడంతో చెరువులలో నీళ్ళు రావడంతో వాళ్ళు చేపల పెంపకం ఉత్పత్తి పెరగడం జరిగింది. దాంతో ఉత్పత్తి పెరగడంతో గ్రాస్ ప్రాఫిట్ కూడా పెరిగింది కదా, తలసరి ఆదాయం కూడా తెలంగాణ తలసరి ఆదాయం కూడా పెరిగింది కదా. ఇవన్నీ కూడా కేసీఆర్ హయాంలో. దానికంటే ముఖ్యంగా రెండు వందల యాభై గురుకుల పాఠశాలలు ఉన్న తెలంగాణలో ఇలా పదకొండు వందల గురుకుల పాఠశాలలు ఏర్పడాయి. అందులో బీసీలకు అత్యధికంగా ఉన్నాయి, ఎస్సీలకు ఉన్నాయి, ఎస్టీలకు ఉన్నాయి. ఇలా పదకొండు వందల గురుకుల పాఠశాలలు ఇలా దేశంలో అగ్రగామిలో తెలంగాణ ఉంది.
తెలంగాణ మీరు ఎంతవరకు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు?
ఇదంతా బీసీలకు చేసింది కాదా?
పార్టీ శ్రేణులకి ఇబ్బందులు రాకుండా ఏమైనా పార్టీ శ్రేణుల మీద కక్ష సాధింపు చర్యలు ఏమైనా తీసుకుంటుందా Congress?
తీసుకుంటున్నారు, కేసులు పెడుతున్నారు, దొంగ కేసులు పెడుతున్నారు. ఎప్పటికప్పుడు మేము ఎదుర్కొంటా ఉన్నాం. అంబేద్కర్ జయంతి రోజు ఒక దళితుని నాయకుడిని బట్టలు ఊడదీశారు పోలీసు వాళ్ళు.
బట్టలు కూడా తీసి అంబేద్కర్ జయంతి రోజు అంబేద్కర్ సాక్షిగా, అంటే ఈ అధికారులు అధికార పార్టీకి ఒక తొత్తులుగా వ్యవహరిస్తున్నారు, దానికి భయపడేది ఏం లేదు. ఎన్ని కేసులను మా కార్యకర్తలు కూడా సిద్ధంగా ఉన్నారు, ఎన్ని కేసులు పెట్టుకో పెట్టుకో, మేము మాత్రం ఉద్యమ చరిత్ర మాది, మేము ఉద్యమం నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి మేము భయపడమని చెప్పి కార్యకర్తలు కూడా బ్రహ్మాండంగా ఉన్నారు.
స్థానిక ఎన్నికల్లో ఒకవేళ జరిగితే ఈ గవర్నమెంట్ కూడా నిన్న హైకోర్టు కూడా ఇచ్చినట్టుంది, ఎట్లా ఉంటుంది పరిస్థితి?
ఏ ఎన్నిక వచ్చినా విజయం బీఆర్ఎస్దే, KCR గారే కావాలంటున్నారు.
B R S.
ఆయనకు కూడా రేవంత్ రెడ్డికి తెలుసు కాబట్టి ఎన్నికలు పోతలేడు, ఆయన టైంపాస్ చేస్తూ ఉన్నాడు అంతేగాని ఏం లేదు. ఎన్ని లాస్ట్ టైం సెప్టెంబర్ లోపల పెడతా అని చెప్పిండు, అది తప్పకుండా అని చెప్పి చేసుకున్నాడు. ఏదో చేసి మళ్ళీ కోర్టుకు పోవడం, మళ్ళీ సుప్రీంకోర్టుకు పోవడం అన్నీ చేసిండు. ఆయనకు చిత్తశుద్ధి లేదు ఎన్నికలు నిర్వహించాలని.
Okay sir, thank you sir, thank you very much.